మిథున అయితే వాళ్ళ నాన్న హరివర్ధన్ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. నాన్న, నా మెడలో తాళి కట్టింది ఎవరో తెలుసుకోవాలని రిషి చాలా బాగా ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఇప్పుడు రిషి అయితే ఆ విషయాన్ని తెలుసుకోవడం కోసం ఆ విషయాన్ని దేవాతోనే చెప్పాడు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే హరివర్ధన్, లలిత, వాళ్ళ కూతురు వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏమంటున్నావనమా నువ్వు, అసలు రిషి దేవాతో చెప్పడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అవును నాన్న, ఈరోజు దేవా దగ్గరకు వెళ్ళి మిధున మెడలో తాళి కట్టింది ఎవరో తెలుసుకోవాల్సింది నువ్వే అని చెప్పి దేవాతో అన్నాడు నాన్న అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మిథున వాళ్ళ చెల్లి అయితే, అదేంటక్క ఆ దేవా బావే నీ మెడలో తాళి కట్టాడు అంటే బావకి ఆ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో ఏంటో, బావ ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అని చెప్పి అక్కడ ఉన్న మిథున వాళ్ళ చెల్లి అంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న మిథున ఇలా అంటూ ఉంటుంది, ఇంకా ఆలస్యం చెయ్యను నాన్న, ఈ విషయం ఎలాగైనా సరే రిషికి నేను నిజం చెప్పేస్తాను. నా మెడలో తాళి కట్టింది ఆ దేవానే అని రిషికి నేనే స్వయంగా వెళ్ళి చెప్పేస్తాను అని చెప్పి మిథున అంటుంది. ఇంతలో అక్కడికే వచ్చిన రిషి అయితే మిథున అన్న మాటలను విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దాంతో మిథున, హరివర్ధన్, లలిత వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్న రిషిని చూసి షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక నా మెడలో తాళి కట్టింది దేవా అని రిషితో చెప్పేస్తాను అన్న మాట విని రిషి అయితే షాక్ అయ్యి అక్కడే అలా చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న త్రిపుర అయితే చాలా సంతోషిస్తుంది. నాకు కావాల్సింది కూడా ఇదేనే అని చెప్పి అక్కడ ఉన్న త్రిపుర అనుకుంటూ ఉంటుంది. ఇక రిషి అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటే అది చూసి మిథున చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక రిషి అయితే ఎందుకు ఎందుకు నా దగ్గర ఇదంతా దాచారు అని చెప్పి అక్కడ ఉన్న రిషి అటు దేవా మీద ఇటు మిథున మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు.